కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రేపు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో మండలంలో ఉన్న అన్ని కార్మిక సంఘాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వామపక్ష నాయకులు కోరారు. గురువారం పినపాక మండలం ఈబయ్యారం క్రాస్ రోడ్లో గల సిపిఐ పార్టీ కార్యాలయంలో సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాల నాయకులతో కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సిపిఐ మండల కార్యదర్శి పద్మనాభరాజు, సిపిఎం మండల కార్యదర్శి నిమ్మల వెంకన్నలు మాట్లాడుతూ రేపు జరిగే సమ్మెలో కార్మికుల సమస్యలు పరిష్కారమయ్యే దిశగా కార్మికులు చేయి చేయి కలిపి కార్మికుల సత్తా చాటాలని, దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
వ్యాపార వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు, రైతాంగానికి, కార్మికులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ బంద్లో మిగతా ప్రతిపక్షాలు కూడా కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, టిఆర్ఎస్, వివిధ పార్టీలు కలిసి రావాలి. కానీ వాళ్లకు పినపాక మండలంలో వాళ్ళకు చెప్పాం, వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చాం. వాళ్ళ వాళ్ళ పార్టీలని అడిగిన తర్వాత చెప్తామని చెప్పారు. సరే, ఎవరు వచ్చినా రాకపోయినా కార్మికులు, కర్షకులు వాళ్ళకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది కాబట్టి కమ్యూనిస్టు పార్టీలుగా మా బాధ్యతగా మేము నెరవేర్చాలి కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళకు అండగా ఉండాలని చెప్పేసి భావించి రేపు కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనబోతున్నాం. కాబట్టి మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార వర్గాలు సహకరించాలని చెప్పేసి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.